హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేనైతే అస్సలు బాగాలేదన్నా, చాలా రోజుల నుంచి నా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. అది కూడా ఎందుకు పాడైపోయిందో కూడా చెప్తానులేండి. ఇంకా మన వీడియోని ఎంతమంది చూస్తారో తెలీదు. మనం చాలా నుంచి వీడియోస్ పెట్టలేదు, అలానే గేమ్ కూడా ఆడలేదు. అందువల్ల వీడియోస్ అయితే పెట్టడానికి అయితే అవ్వలేదన్నమాట. మరి చూసిన ప్రతి ఒక్కరూ కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ప్రతి వారు వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి. అలానే ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇంకా డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడైతే ఎనిమి ఉన్నాడు చూడండి, వీడికి ఎన్ని బుల్లెట్లు కొడుతున్నానో. ఇన్ని రోజుల నుంచి గేమ్ ఆడితే ఆడకపోతే ఇంత కష్టంగా ఉంటుందో ఏంటో మరి. వాడికి చాలా బుల్లెట్స్ అయితే కొట్టాను. హెల్త్ పాడవడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి మనం ఎక్కువ కూల్ డ్రింక్స్ అయితే తాగేసాం. అంటే స్ప్రైట్ ఫస్ట్ అయితే స్ప్రైట్ తాగాను, తర్వాత రోజు అయితే జలజీర ఉంటుంది కదా అవైతే ఒక త్రీ, తర్వాత రోజు టూ, అలా ఎక్కువ తాగడం వల్ల ఒక్కసారిగా గొంతుకైతే పట్టేసింది. ఇంకా తర్వాత తెలుసు కదా, జలుబు ఇంకా దగ్గు ఇంకా జ్వరం అన్నీ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. కానీ జలుబు దగ్గు జలుబు జ్వరం అన్నీ మూడు రోజుల్లో తగ్గిపోయాయి. కానీ దగ్గు అయితే అంత ఈజీగా తగ్గలేదు, ఒక పది రోజుల వరకు నరకం చూపించేసింది. అందుకోసమే ఎక్కువ కూల్ డ్రింక్స్ అయితే తాగకూడదు. ఎండాకాలం కదా, ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పి చల్లబడిపోదామని ఎక్కువ చ ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగేసినా అది మన హెల్త్ని అయితే పాడు చేసేస్తుంది. కానీ ఆ టైంకి మనం తెలుసుకోలేం కదా, మనకంతా బాగున్నప్పుడు ఏదైనా తాగేయాలనిపిస్తుంది. కానీ హెల్త్ పాడైనాకే తెలుస్తుంది, అరే ఎందుకురా అంత ఎక్కువ తాగేసామని. అంటే నేను డ్రింక్స్ కోసం చెప్తున్నాను, కూల్ డ్రింక్సే, వేరే డ్రింక్స్ కాదు, ఓకేనా.
రారు కొట్టరు కొట్టరు కొట్టరు. ఇక్కడ ఒకడే ఉన్నాడు. రివైవ్ రివైవ్ ఇదే బ్రో, ఆడికి సావు దెబ్బ ఉంటది బ్రో ఇప్పుడు. ఉండు బ్రో, ఏంటి గేట్ చేయకు ఉండు, ఏమోటి వేస్తాను.
మన ఊరోళ్ళతో గేమ్ అయితే ఆడుతున్నాను అనమాట. మామూలుగా ఉండదు, చితగొట్టేస్తారనమాట. అంటే గేమ్లో చాలా బాగా మాట్లాడతారు, వాళ్ళతో ఆడితే చాలా సరదాగా ఉంటుంది. ఎక్కువ గేమ్లు అయితే రోజుకి ఆడరు అసలు, చాలా తక్కువ ఆడతారు. కానీ ఆడుతున్నంతసేపు ఫుల్ వాళ్ళతో నవ్వు అయితే వచ్చేస్తుంది, ఫుల్ మజా అయితే ఉంటుంది అనమాట. వాళ్ళందరూ ఉన్నారని చెప్పి వాళ్ళతో స్క్వాడ్ అయితే ఆడాను. అలా ఇంకెలాగా వీడియో బాగుంది, బాగానే వచ్చిందని చెప్పి వీడియో ఎలాగా అప్లోడ్ చేద్దాం, చాలా రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ ఎలాగా పెట్టలేదు కదా అని అయితే ఇంకా వీడియో చేసేసాను. మరి ఈ వీడియోని ఎంతమంది చూస్తారో నాకైతే అసలు అర్థం కావట్లే. కనీసం ఒక వంద మంది అయినా చూస్తారో లేదో నాకు తెలియట్లే. కనీసం ఒక యాభై మంది చూసినా నేను హ్యాపీయే. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు, తప్పు నాదే. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను. అలానే బయట ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తప్పకుండా ఒక వాటర్ బాటిల్ అనేది అయితే తీసుకెళ్ళండి, చాలా మంచిది. ఎందుకంటే ఎండలు మామూలుగా లేవు కదా, ఎక్కువ ఎండలో కూడా తిరగకండి. ఏదైనా పని మీద వెళ్తే మాత్రం చూసుకోండి కొంచెం, ఓకేనా. ఒకప్పుడులా కాదు, ఈ సంవత్సరం చాలా గట్టిగా ఉన్నాయి ఎండలు అయితే.
మరి ఇంక చెప్పక్కర్లేదు, అందరికీ తెలుస్తూనే బయట వేడి ఎలా ఉందో, మామూలుగా లేదు కదా. అలానే వీడియోస్ పెట్టకపోవడానికి ఇంకో రీజన్ అయితే ఉంది. మనకి క్రికెట్ అంటే చాలా ఇష్టం అనమాట. అలానే ఈ సమ్మర్ హాలిడేస్లో తెలుసు కదా, ఐపీఎల్ సీజన్ అయితే ఉన్నది. ఐపీఎల్ మ్యాచ్లు చూస్తున్నప్పుడల్లా అలా చూడాలి చూడాలి ఇంకా చూడాలి డైలీ అనిపిస్తుంది తప్ప ఇంకా మనం గేమ్ ఆడబుద్ధి వేయదు, ఏం చేయబుద్ధి వేయదు. అది ఓన్లీ ఒక క్రికెట్ ఫ్యాన్కే తెలుస్తుంది. అంటే క్రికెట్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా వాళ్ళకైతే ప్రతి మ్యాచ్ చూడాలనిపిస్తుంది ఐపీఎల్. అందులోనే పెద్ద పెద్ద మ్యాచెస్ ఉంటాయి కదా, చెన్నై సూపర్ కింగ్స్ అలానే ముంబై ఇండియన్స్. ఇప్పుడైతే సన్ రైజర్స్ అయితే ఇంకా మామూలుగా లేదు, చాలా చాలా బాగా ఆడుతున్నారనమాట. క్లాస్ అని కావచ్చు, ఇంకా చాలా అంటే ఎక్కువ స్కోర్ కొడతారు సిక్స్లు అలాంటివి అలాంటివి అయితే చూడాలనిపిస్తాయి కదా మ్యాచ్లు, అందుకోసమే. కానీ ఇంకా చెప్తున్నాను కదా, ఇంకా వీడియోస్ పెట్టడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. మరి ఇదే అన్న ఈరోజు వీడియో. మన వాళ్ళందరూ అయిపోయారు, నాకైతే రివైవ్ ఇచ్చారు. ఇంకేం చేయాలి, దీని మీద అయితే దిగేశాను. ఆల్రెడీ ముందు ఒకసారి దిగాను, దీని మీద కొట్టేశారు నన్ను ఇద్దరు కలిపి. అదిగోండి అదిగోండి వీళ్ళిద్దరే, వీళ్ళ పని చెప్తాను. వీడికి ఫుల్ డ్యామేజ్ అయితే ఇచ్చేసాను. అరే వాళ్ళ టీమ్మేట్ ఇటే ఉన్నాడు, వీడు ఇటే ఉన్నాడు. ఆహా వాడు ఇంకో ప్లానింగ్ చేశాడు. అరే నువ్వు అక్కడ ఉండరా, నేను వెనక నుంచి తిరిగి వచ్చి కొడతాను అని. కానీ వాడికి తెలియదు కదా మనం ఎలా కొడతామో. నేనైతే ఎలా వెళ్ళిపోదాం అనుకుని ఇంకా లాగేశాను, బుర్ర పేలిస్తాం అనమాట. ఎంత తెలివైనోడో నువ్వు. వాళ్ళ టీమ్మేట్ ఎలాగో అటు ఉన్నాడు, ఇటు నుంచి తిరిగి వచ్చి కొట్టేద్దాం డైవర్ట్ చేస్తాడు కదా అనుకున్నాడు. కానీ వాడికే దెబ్బ అయితే పడిపోయింది. కానీ వీడిని కూడా వదలకూడదు. అలానే ఫస్ట్ మనం గ్లూవాల్స్ తీసుకుందాం. ఓకే వీడి ఈ లూట్ బాక్స్ దగ్గరికి వెళ్ళగానే మనకి గ్లూవాల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా వాడు ఒక్కడే అక్కడే ఉన్నాడు ఆ గ్లూవాల్ దగ్గర. వాడిని అస్సలు వదిలిపెట్టకూడదు, వీడిని ఎలా అయినా కొట్టేయాలి. అరే అలా వెళ్దాం అనుకున్నాను కానీ అరే ఫ్లాగ్ ఎమోట్ ఫ్లాగ్ ఎమోట్ వేస్తున్నాడు. పైన దిగుతారేమని పైకి చూసాను, ఇందులో గ్లూవాల్ పోయింది. కానీ మొత్తానికి వాడిని అయితే కొట్టేసా. ఫ్లాగ్ ఎమోట్ వేస్తావా తెలుగోడికి చాలా రోజుల తర్వాత గేమ్ అన్నా ఎమోట్ వేయడం చాలా తప్పు. మనకి ఎమోట్ వేసారంటే మామూలుగా ఉండదు, ఒక్కొక్కడికి చితక కొట్టేస్తాం అనమాట. వాడిని కొట్టేసాం కానీ ఇంకా మన దగ్గర మెడికిట్స్ అయితే లేవు, జీరో మెడికిట్స్. నాకు తెలిసి దీని మీద సేఫ్ జోన్ పడ్డదంటే నాకు తెలుసు దిగుతారు, నాకు తెలుసురా అందరు ఇక్కడే దిగుతారని. కానీ ఎంతమంది వచ్చినా నీ ఎవ తగ్గేదేలే, రెండ్రా చూసుకుందాం ఎంతమంది వస్తారో. రారా రారా నేరుగా వస్తున్నావు, నువ్వు అయిపో నా చేతిలో. అరే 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 నవ్వకండి బాయ్, చాలా రోజుల తర్వాత గేమ్ ఆడాను, మరి అలానే జరుగుతుంది. మీరు నవ్వినట్టే సేమ్ మా వాళ్ళు కూడా నవ్వేశారనమాట. నా గేమ్ చూస్తున్నారు ఎలా నవ్వారంటే. So bye friends, bye bye.